హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. లాస్ట్ టైం పెట్టిన నగల వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. So thank you so much. ఈ ఈసారి అయితే గోల్డ్ షాపింగ్కి వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాం, ఏంటి అనేది, ఏం పర్చేస్ చేసాం అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఇదైతే ఫస్ట్ ఫస్ట్ సూర్యుడు చంద్రుడు చూసా అనమాట. ఈ రెండు కలిపి అరౌండ్ టెన్ గ్రామ్స్లో మనకు వచ్చేస్తాయి. అండ్ హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. మేము యాక్చువల్లీ గోల్డ్లో ప్రిఫర్ చేస్తామండి, కానీ గోల్డ్లో లుక్ బాగుండదు హెయిర్కి, కాబట్టి స్టోన్స్లోనే బాగుంటాయని వాళ్ళకు టూ మోడల్స్ అయితే చూపించారు. బట్ మనం ఇలా స్టోన్స్ తీసుకున్నప్పుడు చూసారా, ఒక స్టోన్ ఊడిపోయింది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇక్కడ ముక్కు పుడక చూసారా ఎంత బాగుందో కదా. సో ఇది మేము పర్చేస్ చేసామండి. ఎంత అయింది ఏంటి అనేది లాస్ట్లో చూపిస్తాను. మా ఫ్రెండ్ కోసం తీసుకున్నాను. అండ్ సో అది కూడా డీటెయిల్డ్గా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. అండ్ ఇక్కడ నల్లపూసలు చూసారా, చాలా మందికి మోస్ట్ ఫేవరెట్ కదా. లైట్ వెయిట్ నల్లపూసలు చూపించమంటే అసలు నిజంగా ఎంత బాగున్నాయో అండి. ఒక్క మోడల్కి మించి ఇంకొక మోడల్ ఉంది. అండ్ నేను క్లియర్గా చూపిస్తాను, నాకు నచ్చిన కొన్ని అయితే పక్కన పెట్టుకొని సో అన్నీ చూపిస్తాను అనమాట. ఇదైతే మనకి మోజోనైట్ స్టోన్స్లో వస్తుందంట. మధ్యలో అయితే అలా మంచిగా రూబీ స్టోన్ లాగా వచ్చింది. ఒరిజినల్ కాదండి, ఫ్యాన్సీ రూబీ స్టోన్ వచ్చింది. ఇదిగోండి, చైన్కి అయితే రోడియం బాల్స్ వచ్చి మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా వచ్చినాయి. చాలా బాగుంది. అండ్ మేము చూసిన కొన్ని వాటిల్లో మాకు బాగా నచ్చినాయి, నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇదైతే నవరత్న పెండెంట్తో వచ్చింది. అండ్ ఇదిగోండి, I mean చైన్కి అయితే చక్కగా గోల్డ్ బాల్ రేడియం బాల్ వచ్చింది. అది కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం లెంత్ కూడా మనకి ఎక్కువే అనమాట. సో ఇవన్నీ కూడా అరౌండ్ టెన్ గ్రామ్స్లో ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే లాకెట్ వెయిట్ సపరేట్గా, చైన్ వెయిట్ సపరేట్గా భలే చూపిస్తున్నారు, చాలా బాగుంది. అండ్ ఇది చూసారా, ఇది నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. భలే భలే నచ్చేసింది నాకైతే. పెట్టుకుంటే నిజంగా లుక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మధ్యలో I mean ruby stone వచ్చింది కదా, చుట్టూరు వైట్ వచ్చే టైంకి చాలా బాగుందన్నమాట అసలు. అండ్ లా ఇంకొకటి చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఇది చూసారా,
అండి.
అనుకున్నా లలిత ఆంటీకి బాగుంటుంది.
ఏం బ్లాక్ డైమండ్స్ కదండి ఇవి.
కాదండి, స్పీనల్స్ అండి.
ఇవి
స్పీనల్స్ అంటే ఏంటి?
ఈ బీడ్స్ అండి, బ్లాక్ బ్లాక్ ఉంటాయి.
హుహు.
బాగా మెరుస్తున్నాయి బ్లాక్ డైమండ్స్ లాగానే.
హ్మ్.
కొత్తగా వచ్చిందండి ఇది. This one is new.
So విన్నారు కదా, అవైతే న్యూగా వచ్చిన స్టోన్స్ అంట. మధ్యలో పర్ల్ పెట్టి చాలా బాగుంది. చైన్ అయితే భలే ఉంది. అండ్ ఇదిగోండి నవరత్న పెండెంట్ అయితే నాకు భలే భలే నచ్చింది. మా అత్తగారికి కూడా బాగా నచ్చింది, పర్ల్ హ్యాంగ్ అయ్యి. అండ్ చైన్ కూడా చూసారా, భలే డిఫరెంట్గా ఉందండి. పైన రోడియం బాల్ అండ్ బాల్ కూడా కాదండి, అది చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇది కూడా అంతేనండి, అరౌండ్ టెన్ grams ఆ రేంజ్లోనే ఉందన్నమాట. ఇది ఉండండి వెయిట్ చూపిస్తాను. లాకెట్ పెండెంట్ వచ్చి సపరేట్గా ఫోర్ grams ఉంది. అండ్ చైన్ వచ్చి మనకి అరౌండ్ నైన్ grams అలా ఉందన్నమాట. చాలా బాగున్నాయండి, ఒక మోడల్కి మించి ఇంకొకటి ఉన్నాయి.
పెట్టు చూస్తే బాగుంటుంది.
ఎన్ని grams అది లాకెట్?
లాకెట్టా?
Four
అగుని లేవామిస్ ढकला रहा है मतलब
ఆ!
ఐదు గ్రాములే అత్త ఇది, కానీ పెద్దగా ఉన్నట్టుంది ఏంటి?
ले एरिया अंकुर ना कोने आर्गोदारी लेन ढालन पूरो वॉल एरिया
బాగా వచ్చింది, లక్ష్మీదేవి మందిరంలో ఉన్నట్టు.
బావుంది. ఇది లాకెట్ కూడా బావుంటది.
లాకెట్ బాగుంది.
ఇది అంతే పది గ్రాముల్లో వచ్చేస్తది.
కానీ
ना
ఇయన్నీ పది గ్రామ్సే.
రెండులే.
कधी कधी ठाणे पडतो.
సో చూసారు కదా, షాప్లో వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే నా నేను నా వాయిస్ యాడ్ చేస్తున్నాను. సో మీకు ఏది బాగా నచ్చిందని అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ పెట్టుకుంటే ఎలా ఉన్నాయో ఒక్కొక్కటి పెట్టుకుని నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం బ్లర్ అయితే కనుక కొంచెం అడ్జస్ట్ అయిపోండి. మ్యాక్సిమం బాగా తీసాను. అండ్ మీ అందరికీ చూపించడానికి డార్క్ కలర్ డ్రెస్ కూడా వేసుకుని వెళ్ళాను. బై the way, నా డ్రెస్ అయితే హ్యాండ్ స్టిచ్డ్ అండి. సో దాని గురించి కూడా నేను ఒక వీడియో చేశాను. సో ఇదిగోండి చూడండి, నెక్స్ట్ నల్లపూసలు. ఇదైతే లక్ష్మీదేవి అమ్మవారు మధ్యలో కూర్చున్నట్టుంది కదా. సో ఇది నాకు బాగా నచ్చిందండి. ఏంటంటే ఇదే ఇదే మోడల్ అనమాట, ఇదే పెండెంట్ చాలా హెవీ వెయిట్లో కూడా వీరు చేశారంట. సో దాన్ని తీసుకుని మనకి చిన్న లాకెట్గా చేశారు, రెండు వరుసలు వచ్చింది పైన అండ్ మధ్యలో రోడియం బాల్స్ వచ్చినాయి అనమాట. ఇది కూడా భలే సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఇదైతే గమనించండి, మధ్యలో శ్రీకృష్ణుడు ఉన్నాడు అనమాట మధ్యలో. అండ్ అటు ఇటు నెమళ్ళు వచ్చినాయి. షేప్ అయితే ఎంత బాగుందోనండి. ఇది యాక్చువల్గా డైమండ్లో ఈ షేప్ మనం జనరల్గా చూస్తూ ఉంటాం కదా, అండ్ ఇది గోల్డ్లో వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. నేను డీప్గా అబ్జర్వ్ చేస్తేనే నాకు ఆ కృష్ణుడు కనిపించారు మధ్యలో.
नाक देना
నేను చెప్పిన తర్వాత మా అత్తగారు కూడా గమనించారనమాట. సో మాకు బాగా నచ్చినాయి పక్కన పెట్టి సార్ట్ అవుట్ చేసుకున్నాం. మీకు ఏది బాగా నచ్చిందో నాతో కామెంట్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఏదేందైనా సరే వెయిట్ కావాలంటే నన్ను అడగండి. అండ్ వెయిట్ని బట్టే కదా ప్రైస్ ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు అనమాట. అండ్ మనం కొన్ని చూసి ఆపేస్తామా, అన్నీ చక్కబెట్టేయాలి కదా. సో ఇంకా కొన్ని తీయమంటే తీసారు. ఇది చూసారా, అబ్బా ఎంత బాగుందో. మా అత్తగారు అయితే తీసిన వెంటనే ఏంటిది పోల్కీజా అని చెప్పి అడిగారు అనమాట. అంత క్యూట్గా అంత బాగుందనమాట. వెయిట్ చూసారా, just two point eight five grams. So భలే ఉంది కదండి, చాలా బాగుంది. అండ్ మోడ్రన్గా ఇష్టపడే వాళ్ళకి అయితే ఇది చాలా బాగుంటుంది. అండ్ డ్రెస్సెస్ మీదకి, జీన్స్ టాప్స్ మీదకి ఎంత బాగుంటుందోనండి. భలే పెద్దగా ఉంది కదా. శారీస్ మీద కూడా పేర్ చేయొచ్చు. ఇది నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. భలే ఉంది కదండి షేప్ అది. స్టోన్స్ ప్రిఫర్ చేసే వాళ్ళు జనరల్గా తీసుకోవచ్చండి. ఇదిగోండి, ఇదైతే మా అత్తగారికి బాగా నచ్చింది అనమాట. ఇది కొంచెం డైమండ్ మోడల్లో వచ్చింది. అండ్ స్టోన్స్ కూడా ఊడేవి కాదండి, అది లోపల ఫిక్స్ అయిపోయి ఉన్న స్టోన్స్ కాబట్టి అలా ఉంది. అండ్ ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా maximum thirteen grams ten above అనమాట. సో పెండెంట్స్ కొంచెం పెద్దగా వచ్చినాయి కాబట్టి అండ్ చైన్ లెంత్ పెరిగింది అండ్ చైన్స్ కూడా డబుల్ సైజ్ వచ్చినాయి అండ్ కొంచెం గోల్డ్ కూడా ఎక్స్ట్రా యాడ్ అయినాయి అనమాట. సో అందుకని మనకు అన్ని మ్యాక్సిమం థర్టీన్ గ్రామ్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. మనకి మేకింగ్ అవన్నీ కలుపుకుంటే ఒక ఫోర్టీన్ grams వరకు వేసుకోవచ్చు అనమాట. సో ఇదండి, ఇదిగోండి మా అత్తగారికి నచ్చినవి కూడా కొన్ని కొన్ని చూపిస్తున్నాను చూడండి. మా అత్తగారు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకునేద్దామని అనుకుంటున్నారు. సో వాళ్ళ కోసం కూడా నేను మ్యాక్సిమం అన్ని వీడియో తీసానండి. I mean మాకు నచ్చినవి. అండ్ నేను ఎక్కువ పెండెంట్స్లో ఉన్నవి చూపిస్తున్నానండి, మాకు బాగా నచ్చినాయి అనమాట. సో డైలీ వేర్కి అయితే పెండెంట్స్తో పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి కదా. అండ్ ఇక్కడ చూసారా మీరు గమనిస్తే పీకాక్ షేప్తో ఉంది, ఎంత బాగుందో కదా. అది కూడా అంతే అండి, మొజనైట్ స్టోన్స్తో వచ్చింది. అండ్ కింద చక్కగా గ్రీన్ బాల్స్ హ్యాంగ్ అయింది. అండ్ ఇది కూడా నా మోస్ట్ ఫేవరెట్, పుస్తల టైప్లో చక్కగా రెండు లక్ష్మీదేవులు వచ్చి ఎంత బాగుందోనండి. చాలా లైట్ వెయిట్, టెన్ grams బిలోనే నైన్ పాయింట్ త్రీ grams అలా పడింది. అండ్ ఇదైతే చెప్పాను కదా థర్టీన్ grams అలా ఉందన్నమాట. వేసుకుంటే అయితే ఇంత లెంత్ వస్తుంది. అండ్ బాగుంది. ఇది కొంచెం చెప్పాను కదా స్టోన్స్ బాగున్నాయి అని చెప్పి, సో అందుకే నేను ఒక్కొక్కటి వేసుకుని కూడా చూపిస్తున్నాను మీకు. పెట్టుకుంటే ఇలా ఉంటుంది, ఎంత నిండుగా ఉందో కదండి. కింద మనకి లాకెట్ వెయిట్ ఎక్కువైంది కాబట్టి పైన చక్కగా తగ్గించారనమాట. ఓన్లీ బ్లాక్ బీడ్స్ పెట్టి చైన్ లాగా చేశారు, ఎంత బాగుందో. అండ్ ఇదిగోండి పీకాక్ షేప్, మనం చూస్తే కంటే వేసుకుంటే దాని షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అండ్ కింద అయితే ఇలా చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ అనేవి యాడ్ అయినాయి అనమాట. భలే ఉందండి, ఇది కూడా చాలా బాగుంది. బట్ కొంచెం వెయిట్ ఎక్కువ చెప్పాను కదా, థర్టీన్ grams అలా ఉంది. అండ్ మన మేకింగ్ కలిపి ఫోర్టీన్ grams అలా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. అండ్ ఇదిగోండి కొంచెం నేను మీకు చైన్ కూడా క్లియర్గా చూపించాలని చూపిస్తున్నాను. ఈ చైన్ కూడా బాగా నచ్చింది. మధ్యలో గోవర్ధన్ ముడి అంటారు కదా, సో అది వచ్చింది అనమాట. యాక్చువల్లీ నా తాలిబొట్టు గోవర్ధన్ ముడితోనే ఉంటుంది. సో అది ఎప్పటి నుంచో వస్తున్న ట్రెడిషన్ కదా, సో అది కూడా ఇంక్లూడ్ చేశారు దీంట్లో, భలే నచ్చినాయి. అండ్ మేము సార్ట్ అవుట్ చేసినవి అయితే ఇవి. మీకు ఏది బాగా నచ్చింది అండ్ నేను ఏం తీసుకుని ఉంటాను అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. కరెక్ట్ అయితే వాళ్ళకు ఒక మంచి గివ్ అవే ప్లాన్ చేశాను. ఒక చిన్న చోకర్ లాంటిది, సిల్వర్ చోకర్ పెండెంట్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. సో let's see ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారు అనేది. అండ్ ఇదిగోండి లాస్ట్లో ఇయర్ రింగ్స్ చూసాం లైట్ వెయిట్లో అని, బట్ అవి అంత నచ్చలేదు. అండ్ తర్వాత ఇదిగోండి చంపస్వరాలు, ఇవి ఎప్పటి నుంచో మా అత్తగారు అంటున్న మోడల్ అనమాట. యాక్చువల్లీ ఇవి డైమండ్స్లో చాలా బాగుంటాయి. అండ్ ఇదిగోండి చక్కగా మనకి డైమండ్స్ అంతా పెట్టలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఇదిగోండి చక్కగా సీజెడ్స్లో కూడా భలే డిజైన్ చేశారు, బాగా నచ్చింది. అండ్ ఇవి కొత్త డిజైన్ అండి. మనకి యాజ్ యూజువల్గా స్టెప్స్ చూస్తూ ఉంటాం కదా చంపస్వరాలకి, సో అవన్నీ ఓల్డ్ మోడల్ అనమాట. ఇది న్యూ మోడల్, చాలా బాగుంది. అండ్ టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చండి. మనం చంపస్వరాలు పెట్టుకోవచ్చు, సేమ్ అదే లింక్స్ అనేవి పెట్టుకొని చక్కగా మనం మెడలోకి పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్న నెక్లెస్ లాగా భలే ఉంటుంది. ఇదిగోండి చూసారా ఇలా అనమాట. ఈ ఐడియా మా అత్తగారిది, నాదైతే అస్సలు కాదు. అలా పెట్టుకొని చక్కగా చంపస్వరాల్లాగా కూడా పెట్టుకోవచ్చు. మనం లింక్స్ పెట్టుకుంటే ఏదైనా థ్రెడ్ అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనకి డిటాచబుల్ చైన్స్ అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పెట్టి చూస్తున్నారు చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది. I mean I mean ఇది పెడితే వెనకాల చంపస్వరాలకి నాకు ఒక డౌట్ వచ్చింది. I mean వెనక వరకు మనకి జడబిళ్ళ పెడితే అక్కడి వరకు వస్తుందా లేదా సపరేట్గా మళ్ళీ జడబిళ్ళకి తీసుకోవాలా అని చెప్పి. సో మా అత్తగారు పెట్టి చూపిస్తున్నారు కాబట్టి నాకు అయితే పర్ఫెక్ట్గా అనిపించింది, చాలా బాగుంది అనిపించింది.
మీకు ఈ ఐడియా
ఐడియా ఎలా అనిపించింది నెక్లెస్ కమ్ చంపస్వరాలు, ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి. అండ్ మీలో ఎవరైనా ఇలా చేసుంటే కూడా నాతో షేర్ చేసుకోండి, సో that మాకు కూడా హెల్ప్ అవుతుంది కదా, ఓకే పర్ఫెక్ట్ అని చెప్పి. సో ఇదండి, ఇలా ఉంటుంది అనమాట లుక్ అయితే మనకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఏ ఇయర్ రింగ్స్కైనా భలే మ్యాచ్ అయిపోతాయి. I mean మే మాకైతే కొంచెం ఒక చిన్న ఐడియా ఉంది. సో దానికోసం అడిగి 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 వాళ్ళని షాప్లో ఆల్రెడీ మా అత్తగారు తీసుకున్నది మేము తీసుకొచ్చి చూపిస్తున్నాం. ఇదిగోండి ఇదొకటండి, మనకి రోడియం చైన్స్ ఉంటాయి కదా, సో అలా చంపస్వరాన్ని కూడా డిజైన్ చేశారనమాట. ఒక ఫైవ్ లైన్స్ త్రీ లైన్స్ ఆ టైప్లో. ఇవి వచ్చి each one thirteen grams, ten grams, I mean nine గ్రామ్స్లో కూడా ఉన్నాయి. మనకి త్రీ లైన్స్ అయితే నైన్ గ్రామ్స్లోనే వచ్చేస్తాయి అంట ఈచ్ వన్. సో ఇలా ఈ ఐడియా కూడా చాలా బాగుంది కదా. మీ దగ్గర రోడియం చైన్స్ ఏమైనా వాడకుండా ఉంటే ఇలా చక్కగా చంపస్వరాలు చేయించుకోండి, లేదు చంపస్వరాలు తీసుకొని ఉంటే చక్కగా చైన్గా చేయించుకోండి, చాలా బాగుంది.
అండ్
ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా చూసాను, నాకు ఇది అస్సలు నచ్చలేదు. ఇదేంటో వన్ గ్రామ్ జ్యువెలరీ లాగా అనిపించింది ఇది చూడంగానే, సో పక్కన పెట్టేసాం. అండ్ ఇది మోస్ట్ ఫేవరెట్ కదా, మీకు ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను. ఇది ఇంకొకసారి చూ చూద్దామని చెప్పి చూసా అనమాట. ఇది ఎంత వెయిట్ ఉందంటే మనకి రెండు కలిపి I mean మూడు కాసుల వరకు పడుతుందండి, అంటే ట్వంటీ ఫోర్ grams వరకు పడుతుంది అనమాట. అండ్ అక్కడున్న ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఇవే కాదు. సో మీకు ఒకసారి చూపిద్దామని చూసాను. నాకు జనరల్గా పాంచ్లడ నచ్చదు, బట్ వీళ్ళు ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. నేనైతే ఫిదా అనమాట, చాలా బాగుంది అది. సో అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అండ్ షాప్ డీటెయిల్స్ కావాలి కదా, సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తున్నారు కదా, thank you so much మీ అందరికీ ఇక్కడ వరకు చూసినందుకు. అండ్ లాస్ట్ వరకు కూడా చూడండి. నేను షాప్లో నుంచి తెప్పిస్తారన్నాను కదా, సో వచ్చేసింది అనమాట ఫైనల్గా. చూసారా ఎంత బాగుందో కదా. ఇది మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చండి, చంపస్వరాలుగా వాడుకోవచ్చు, మెడలో నెక్లెస్గా వాడుకోవచ్చు. ఇదైతే యాక్చువల్గా నెక్లెసే, మా అత్తగారి ఐడియా అయితే ఇది చంపస్వరాల కింద కూడా పెట్టాలి అండ్ నెక్లెస్గా కూడా పెట్టాలి అని. రెండు చంపస్వరాలు వస్తాయి కాబట్టి ఒకటి మనం, లేదు ఒకటి డాటర్కి, అలా చక్కగా పిల్లలకి మనం అందరం పెట్టుకోవచ్చు అనమాట అది. సో ఫైనల్గా మనం మాంగ్ టిక్కాకి వచ్చేసామండి. చక్కగా పాపిడి బిళ్ళ పెట్టుకుంటే ఆ అందమే వేరు కదా, ఒక సెట్ అయినట్టు ఉంటుంది కదా, ముఖం అంతా మారిపోతుంది అండ్ ఎంత బాగుంటుందో. మాకు ఇది బాగా నచ్చిందండి. అక్కడ ఈ షేప్ కానీ, ఈ కింద చిన్న చిన్న పర్ల్స్ హ్యాంగ్ అవ్వడం కానీ, ఆ లక్ష్మీదేవి కానీ, ఆ షేప్ కానీ ఎంత బాగా నచ్చిందో. కానీ దీని పైది నచ్చలేదన్నమాట, సింపుల్గా అలా వచ్చేసింది కదా, బట్ ఇది దీని పైది నచ్చింది అనమాట. ఇది పీకాక్స్ వచ్చి ఇలా వచ్చింది కదా. సో మే మా ఐడియా ఏంటంటే ఆ కింద దాన్ని రిమూవ్ చేసి ఆ లాకెట్ని ఈ పీకాక్స్కి హ్యాంగ్ చేయాలి అని. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది, బాగుంటుందంటారా? సో మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ మాంగ్ టిక్కా నచ్చిందో చెప్పండి.
గాడ్ ఐడల్ లేకుండా చక్కగా ఇలా తీసుకుంటే మనం దేని మీదకైనా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. అండ్ వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదండి పాపిడి చైన్ అనేది. సో మా మ్యాటీలు, చంపస్వరాలు, పాపిడి చైను ఇవన్నీ కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. పెద్ద పెద్దగా కొనం, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెట్గా తీసుకుంటారు. బట్ ఇదిగోండి ఒక్కటి తీసుకుంటే ఇంకా అసలు అన్నిటికీ పనికొచ్చేలాగా తీసుకోవచ్చు. ఒకటి యాంటిక్లో, ఒకటి గోల్డ్లో, ఒకటి స్టోన్స్లో ఇలా అయినా తీసుకోవచ్చు. తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా మూడు మూడు తీ ఇలా మూడు సపరేట్గా తీసుకుంటే అన్నిటి మీదకి ఉంటాయి అన్నమాట. సో ఇదిగోండి ఇదైతే బాగా నచ్చినాయి, ఈ రెండు నచ్చినాయి. అండ్ ఇవి కూడా ఎంత అంటే థర్టీన్ grams అలా అవుతుందన్నమాట. మేము ఆ రెండు మిక్స్ చేస్తే థర్టీన్ grams అవుతుంది. లేదు అంటే ఈచ్ వన్ వచ్చి twelve grams, ten grams, maximum ten grams లోపే అండి. మనకి లైట్ వెయిట్లో మాంగ్ టిక్కాస్ కూడా ఉన్నాయి. ఇంకా కావాలంటే చిన్న చిన్నగా ఆ బిళ్ళ వరకు తీసుకుంటే ఫ్రంట్ మనకి వెయిట్ అనేది తగ్గిపోతుంది.
కలెక్షన్.
కలెక్షన్ సూపర్గా ఉంది కదా, మీకు కూడా కొనుక్కోవాలనిపిస్తుంది. అయితే అస్సలు లేట్ చేయకుండా వెళ్ళిపోండి. అంకుర్ జ్యువెలరీ అని మన బీసెంట్ రోడ్లో జైహింద్ కాంప్లెక్స్లో కిందనే ఉంటుందండి. ఇది ఏ ప్రమోషన్ కాదు, మేము ఎప్పుడు వెళ్ళే షాప్ కాబట్టి అండ్ మంచిగా రిసీవ్ చేసుకుంటారు, నేను అందుకే చెప్తున్నాను. అండ్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న వాటి నుంచి పెద్ద వాటి దాకా ఉంటాయి. ముక్కు పుడక, నల్ల పూసలు, నెక్లెస్లు, హారాలు, మీకు అసలు లేని ఐటమ్ ఉండదు. అండ్ ఆర్డర్ ఇచ్చినా చేసిస్తారనమాట. ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. So happy shopping. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక చిన్న లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నారు. Please subscribe. Thank you.